Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒక వెరైటీ పాయసం చేసుకోబోతున్నాం. ఇది ఎండకి చాలా చలవ చేసేది, సో మిస్ కాకుండా చూడండి. మనం ఫస్ట్గా క్యారెట్లు తీసేసుకుని చక్కగా తోలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవచ్చు. అదర్వైజ్ లేదు అనుకుంటే మనమైతే తురుమైనా వేయచ్చు. సో అది మన ఆప్షనల్. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ క్యారెట్లని ఒక ఐదారు క్యారెట్లను తీసుకొని తోలు తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఈ ఉల్లిపాయల గ్రైండర్ ఉంటుంది కదా, దాంట్లో వేసి ఇంత చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నా. అదర్వైజ్ మీ ఇష్టం, మీరు తురుమైనా వేసుకోవచ్చు. దాని తర్వాత మెయిన్గా చలవ చేసేది ఎండాకాలంలో మనకి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం అనేది చిన్న కప్పు తీసుకుని దాని తర్వాత జీడిపప్పులు కొంచెం చిన్న కప్ తీసుకోవాలి. ఈలోపు మనం ఏం చేద్దామంటే గిన్నె పెట్టేసి దాంట్లో ఘీ ఘీ యాడ్ చేస్తున్నాను. So four tablespoon ghee add చేసేసి జీడిపప్పుని చక్కగా వేయించి పక్కకి తీసేసుకుంటాం తీసుకోవాలి. సో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడైతే ఇవి తీసేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఈలోపు ఈ నెయ్యిలోనే మనం సగ్గుబియ్యం అనేది వేసుకోవచ్చు. అది మనం స సన్న సగ్గుబియ్యం వాడతామా మన ఇష్టం, లేకపోతే లావైనా వాడచ్చు. ఇది కొంచెం ఘీలో ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి మనం దీన్ని ఉడికించాలి. ఈలోపు ఇది ఉడకడానికి కొంచెం టైం పట్టింది. నేనైతే పాలు కూడా పోసేసా at the same time. So యాలకులు ఒక రెండు మూడు తీసుకొని చక్కగా లోపలి వరకు ద దంచి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేనైతే పాలైతే దీంట్లో పోసేసి చూస్తున్నా. ఈలోపు నేను క్యారెట్ ముక్కలు ఉంటాయి కదా, దీంట్లో వేసేస్తున్నా ఈ పాయసంలో. సో ఈ క్లిప్ అనేది వేయడం అనేది క్లిప్ కొంచెం మిస్ అయింది. సో నేనైతే ఇక్కడ క్యారెట్ అనేది వేసేసాను. ఈ సగ్గుబియ్యం ఉడికింది ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత, ఈ రెండు ఉడికిన తర్వాత నేనైతే ఇక్కడ బెల్లాన్ని వాడుతున్నా. బెల్లాన్ని చక్కగా దంచేసి పక్కన పెట్టుకోవాలి. అదర్వైజ్ ఆర్గానిక్ బెల్లం పౌడర్ అయినా వాడచ్చు. సో మనకి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది కదా, ఇంకొంచెం ట్వంటీ పర్సెంట్ ఉడికేలాగా మనం చూసుకొని చక్కగా బెల్లం అనేది యాడ్ చేసేయాలి. మనకి ఇది సగ్గుబియ్యం ఉడికింది అని ఎలా తెలుస్తుంది? ఫస్ట్ కొంచెం నీళ్ళలో మనం ఉడికిస్తాము, కదుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈలోపు మనం బెల్లం చూపిస్తున్నా కదండి, ఈ బెల్లం అనేది దీంట్లో యాడ్ చేస్తున్నాం. ఒక నైంటీ నైన్ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. సో ఈ బెల్లం కరిగేలోపు ఇది చక్కగా వన్ పర్సెంట్ కూడా ఉడికిపోయింది అన్నట్టు నేనేం చెప్పాను, ఇది అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి కదా. సో మనకి ఉడికింది అంటే కొంచెం వాటర్ యాడ్ చేస్తే మనకి ట్రాన్స్పరెంట్ అయితే ఉడికిపోయినట్టు కనిపించేస్తుంది, తెలిసిపోయింది. సో దాని తర్వాత ఈ యాలకులు దంచకుండా నేను లోపలి వరకు తీసేసి చక్కగా యాడ్ చేసేసి దాని తర్వాత జీడిపప్పులు అనేది యాడ్ చేసేసాను. ఈ దాని అంతే, ఈ పాయసం చాలా యమ్మీగా ఉంటుంది. Thank you for watching this video.